ఇక్కడ అభాగ్యుల కోసం ఆలపించిన కలాలు కొన్నే. ఆ కొన్ని కలాలలో మన శ్రీశ్రీ భిక్షువర్షీయసి. దారి పక్క చెట్టు క్రింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసల్దొకతే మూలుగుతూ, ముసురుతున్న ఈగలతో వేగలేక, ముగ్గుబుట్ట వంటి తల, ముడతలు తేరిన దేహం, కాంతిలేని గాజుకళ్ళు, తనకన్నా శవం నయం. పడిపోయెను జబ్బు చేసి, అడుక్కునే శక్తి లేదు, రానున్నది చలికాలం, దిక్కులేని దీనురాలు. ఏళ్లు ముదిరి కీళ్లు కదిలి ఏళ్లు ముదిరి కీళ్లు కదలి బతుకంటే కోర్కె సడలి, పక్కనున్న బండరాతి పగిదిగనే పడి ఉన్నది. ఆ అవ్వే మరణిస్తే ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. ఎముక ముక్క కొరుక్కుంటూ ఏమీ అనలేదు కుక్క. ఒక ఈగను పడవేసుకు తొందరగా తొలిగే తొండ. క్రమ్మె చిమ్మ చీకట్లు దుమ్ము రేగెనంతలోన ఇది నా పాపం కాదనే ఎగిరి వచ్చి ఎంగిలాకు, ఇది నా పాపం కాదనే ఎగిరి వచ్చి ఎంగిలాకు.